హలో అండి అందరికీ. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. డైలీ మన ఛానల్లో కొత్త వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసి జీ ప్లస్ వన్ అండి. నూట రెండు గజాలు, ఈస్ట్ ఫేసు. ఇది బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ చెంగిచెర్ల రోడ్కి రోడ్డు సెకండ్ బిట్ వస్తుంది, యాభై ఫీట్ల రోడ్కి. ఇక్కడ నుంచి మనకు సికింద్రాబాద్, అఫ్జల్గంజ్ బస్సులు కూడా వెళ్తాయి. మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ ఉంటుంది ఇది, యాభై ఫీట్ల రోడ్కి. మన కార్ పార్కింగ్ వన్ బిహెచ్కే ఇచ్చారు కింద, పైన టూ బిహెచ్కే ఉంటుంది. నూట రెండు గజాలు, G plus one, east face. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you everyone.